పెద్దోడా
తమ్ముడు
ఏం బిడ్డ కూర్చున్నావు?
మన ప్లాస్టిక్ జంప్ చేయలేడా? ఏం మంద ఆపుతా మందు పార్టీ అంటే సిటీ కింద కూర్చున్నాడు.
అవునా?
పది నిమిషాలు అని చెప్పినాడు. దాదాపు అంటే గంట గంటన్నర వాడు కనపడితే ఫస్ట్ ముద్దలు అనిపిస్తుంది, అంత మెంటల్ వేస్తుంది.
అమ్మ
పది నిమిషాల్లో జంబి వచ్చి మందు పార్టీ ఇస్తారు. రెండు జమ్మి వస్తేనే మందు ఆగుదాం తమ్ముడు.
ఆయన అర్ధ అంటే ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేడు. ఆయన ఎవసడో రడో తెలియదు. బంచికి చేసుకొని మన మంది తీసుకొని కూర్చున్నాం పా.
అంటే నీకు కూడా మందు ఆగుతాను నేనా?
నాకు కూడా మంది ఆపుతున్నాడు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేడు.
లైట్ టైంలో ఇంకోసారి మనం దగ్గర తీసుకోకూడదు తమ్ముడు.
మనం బంచికి చేసుకుని పోపా.
నా ఆతులే తెలియదు.
అయినా అయితే పానా బంచికి చేసుకున్నాం పా మన ఇద్దరం.
తమ్ముడు తమ్ముడు ఇద్దరికి బోరు కొడుతుంది.
చెప్పాడా?
మూడో వ్యక్తిని ఏమన్నా పిలుద్దామా?
జేబీ ఫోన్ చేయి.
చెప్పా ఒక్క సెకండ్లో ఫోన్ చేస్తాం. చిన్న మందు పార్టీ అరేంజ్మెంట్ చేసి పెట్టి నువ్వు ఉన్నావని బాబు ఘనంగా పెట్టి కదరా.
రెండు నిమిషాలన్నా వచ్చేసా,
హైదరాబాద్ అంటే రెండు నిమిషాలకు వస్తావరా
పక్కన వచ్చేసానా?
తమ్ముడు? హైదరాబాద్ అంటే అంత రప్పున వస్తుంది తమ్ముడు. ఒకసారి వాళ్ళు హైదరాబాద్ ఉన్నటివి మనము పది నిమిషాలు కూడా కాలే, ఐదు నిమిషాలు ఎట్టు వస్తుంది అంత స్పీడు?
మంది అంటారు కదన్నా, ఇదే ఉద్దర మాటలు చెప్తారా?
అవు ఇది కరెక్ట్
నాకు మందేది?
తమ్ముడు. ముందు బీర్ పెట్ట
వేసుకో జేబీ.
మన ముగ్గురమేనా? రాజశేఖర్
రాసే పిలిపిద్దామంటావా?
ఫోన్ చేయి.
కొట్టి ఫోన్ కొట్టానా?
మనం నలుగురం ముగ్గురం లంగలు ఉన్నాం, నలుగురు లంగ లేకుంటే కరెక్టే కాదు, పక్క ఉండాల్సిందే.
రావాలా, వస్తేనే పని అవుతుంది. కొట్టు ఫోన్ కొట్టు.
రాజశేఖర్ ఏడ ఉన్నావు? ఐదు నిమిషాల్లో మన నెంబర్ వన్ మెయిన్ ఆట తెలుసు కదా, ఆడ మాయం కావాలి నువ్వు కూడా
దయాల కొంప మందు పార్టీ రావాలా?
చిక్క
వస్తాడు అక్కడిది.
హాయ్ మామ, చెప్పే వెంకటే,
హాయ్ అల్లుడు.
రాజశేఖర్
రాజశేఖర్
పెద్ద సిట్టింగ్ చేసినారు రోజు.
పార్టీ
ఒక వ్యక్తి మడ్డలు కలిపినాడు ఈరోజు, మైండ్ హట్ అయింది. ఇప్పుడు ఆ వ్యక్తి గురించి చర్చ తీసుకోవాలా అని చెప్పేసి ఒక ప్లాన్ మీద కూర్చోవడం జరిగింది.
చేసుకో చేసుకో
పెద్ద ప్లాన్ కాదు, చాలా పెద్దది. ఈ బాధతో మైండ్ దొబ్బి ఇట్లా బీర్లు నాలుగు ఐదు బీర్లు తాగుతూ కైపు తగ్గుతారు.
చేసుకో లేబర్ చేసుకో నాలుగు
ఎవరు ఆ
పట్టుబడి పలిపోతుంది.
వ్యక్తి ఇంతకి?
ఎవరు మా బామ్మర్ది జమ్మన ప్లాస్టిక్ జమ్మన జమ్మననే ఏ నా మడ్డ ఇచ్చినాడా, ఆయన వల్ల వ్యాపారం మడ్డలు కలిసి ఒక అధ్వానంగా అయిపోయి వ్యాపారం పోకుండా ఇంటికాడ ఉండా డబ్బులు అప్పు మొత్తం కట్టించుకునే ఒక్క రూపాయి సరుకు వేయను పో అని చెప్పి పది మందిలో మర్యాద తీసా.
జమ్మనా? ఏ అంటే పార్టీస్ అయినా
కావాలంటే కావాలంటే మన జేబుకి వాడు మళ్ళా వాడు అన్నాడా లేదా?
సాక్ష్యం
జమ్మి దావ తీసిన విషయం లేదు, జమ్మి పేరు మీద దావ కొట్టండి మనం.
ఏ లేపండి.
సరే ఇప్పుడు ఎందుకోసం కూసుకున్నారు వాళ్ళు మటలు కొట్టిపోయిన మరి ఇదెందుకు పార్టీ?
బాధతో లేకుంటే ఆనందంతో తాగుతాం అంటే మన
బాధతోనా? ఓ అది కూడా కరెక్టేలే.
బాధ బాధతో పొద్దున్న తాగుతున్నాం మడ్డ గురించి కైపైకి తెలియదు, మడ్డ తెలియదు అసలు.
కాదు మామ, నువ్వు అంటే అదో జమ్మి వల్ల ఇబ్బంది పడి అదో కుచ్చుకుంటున్నావు పార్టీ. వీళ్ళిద్దరు ఎందుకు వచ్చిండ్రు? ఎందుకంటే నువ్వెందుకు వచ్చినావు? తాగుతున్నావు
జమ్మన్న అన్నని నిన్నమన్న మాట్లాడుతున్నాడు. నా పదిహేను నుండి నా మాట కాడ నన్నే మాట్లాడుతున్నాడు. నా మాట కాడు.
ఫోన్ చెప్పి వెంకటిది ఓ బాధ ఉంది, మామదో బాధ ఉంది, నువ్వు నీ బాధ ఏమైంది?
నాదేం లేదు రాజశేఖర్, జమ్మి మీద అవసరం ఉంటే ఇంటికి పది మాటలు వస్తాడు. బజార్లో తిప్పి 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 బజార్లో వాడేస్తాడు. ఇదే
మీ అందరి చెప్తారు కదా, జమ్మి నుంచి నాకు కూడా ఒకటి ఉంది.
ఓ
సరుకు తీసుకోపో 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 వద్దరు అంటాడు. ఆడికి పోయినప్పుడు ఏం ఒక అవు తీసుకో అని కూడా అన్నాడు. మళ్ళీ పైకి డైలాగ్ లో కూడా వేస్తాడు, ఏ నీకు ఎంత అయినా ఇస్తా పదివేలు తీసుకోపో సరుకు అంటాడు.
పది మందిలా
పది మందిలా ఆడ సరుకు తీసుకొని పోనీప్పుడు ఏం ఒక్క ముక్కు కూడా పలికాడు, అవు సరుకు తీసుకో అని కూడా అన్నాడు.
సరే కాడికి వచ్చినాక ఆడికి వచ్చినాక అడగలేవు.
అడగలేను.
ఈ ఈ
ఆ బాతాన్ని తాగుతున్నావా?
మొత్తం దొంగ మాటలు మాట్లాడతాడు జమ్మి మొత్తం
గాడిగా ఆడు అసలు జాతులో పెద్ద జాతులు.
కదా. సర్లే యాదో బాధలు ఇంకా అందరం కలిసినాము, అందరు వేసుకోండి చేసి
ఎవరికైనా ఏం బిజెట్ వస్తుంది?
అలా జమ్మని వస్తున్నాడు.
జమ్మని వస్తుందా?
జబ్బు వస్తున్నట.
జమ్మ సరే సరే జమ్మని వస్తున్నాడు అంట.
సైలెన్స్ ఉండండి. సైలెన్స్.
అందరూ సైలెంట్ ఉండండి.
Okay okay.
ఎప్పుడు వస్తుంది?
ఏం చేస్తున్నారు అబ్బా అందరూ ఏకమయ్యారు నాకు తెలియకుండా.
ఏ అనుకోకుండా సిట్టింగ్ కూర్చోండి మేము ఇట్లా
అవు మనం మనల్ని పిలిచాలా లేదా ఎట్లా? నన్ను పిలిచకుండా కూర్చున్నారు మీరు అందరూ.
పిలుద్దాం అనుకుంటా కానీ అనుకోకుండా శివి
మంచిగా
కూర్చో బా.
నాను మన దగ్గర నాను థమ్స్అప్ ఉన్నది.
నువ్వు తెస్తే లేదా థమ్స్అపే థమ్స్అపే థమ్స్అప్ నీకు వందేళ్ళు అవసి.
థమ్స్అప్ అయిపోయింది కదా, ఇది కూడా కొంచెమే ఉంది.
అమ్మ ఎవరు దేవుడు గారు పిలిచినాడు కరెక్ట్ వచ్చినావు చూడు, టైం చెప్పి టైంకి వచ్చినాడు వచ్చినావు వచ్చినావు.
నన్ను పిలిచినారు లేదా మీరు?
ఏ నిజంగా అడుగు మా తమ్ముడు అడుగు.
ఇంతసేపులు జమ్మి లేడు జమ్మి లేడు అనుకుంటాం, ఎందుకంటే అందరు ఉన్నారు, జమ్మి ఉండింటే బాగుంటుండే అని ఇంతసేపు మేము అనుకుంటే కరెక్ట్ టైంకి నువ్వు వస్తువి.
మా
చూడటానికి వచ్చిన బా దాదునికే
నువ్వు దేవుడి బావా,
తమ్ముడు దేవునికి నిమ్మకాయలు ఉల్లిగడ్డలు తెగ్గ తీసుకొచ్చి కొట్టండి.
నువ్వు దేవుడి బావా, నువ్వు నువ్వు దేవుడు బావా. నువ్వు గంట సేపే బావా ఫోన్ చేయమని చేస్తలేరు బావా నీకు. నువ్వు లేనందుకు మందు కూడా తాగలేను బావా నేను.
ఏ మందు కూడా అయితేవా?
తాగలేవాడు పది వార్త.
తెప్పింది మందని తెప్పి బా.
మందు తెప్పిల్లా?
అబ్బో అదబా.
మందు తెప్పిస్తా. నాను ఉన్నప్పుడు నాను లేనప్పుడు వాళ్ళక్క చెప్పి, నాను ఉన్నప్పుడు వాళ్ళక్క చెప్తా.